దేవుని వాక్యం చెప్తుంది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది నుంచి ఇరవై వరకు చదువుకుందాం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి ఏం చేస్తున్నారు? యేసు ప్రభు నమ్మిన వాళ్ళు, యేసు ప్రభును అనుసరించే వాళ్ళు, ఆయన అడుగుజాడల్లో ఉండేవాళ్ళు, వారు వెళ్ళిపోయి వారు పనులు చేసుకొని ప్రయాసపడి వారు మళ్ళా మిగతా సమయాల్లో ఏం చేస్తున్నారంటే సువార్తను ప్రకటిస్తున్నారు. ఏం చేస్తున్నారు? వారు వెళ్ళి సువార్తను ప్రకటిస్తున్నారు. మళ్ళీ మన పరిస్థితి ఏమిటిది? అందుకే మీరు చెప్పారు, ఏమన్నారంటే ఒక సహోదరు చెప్పింది, ఇప్పుడు దేవుని కొరకు బ్రతికితే సావైనా బ్రతుకైనా సిద్ధంగా ఉండాలి. కరువైనా, ఇంకో సహోదరి కరువైనా కష్టమైనా సిద్ధంగా అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. మళ్ళీ మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాము ఈ లోకంలో చూస్తే, వాళ్ళ పార్టీని వాళ్ళ నాయకుడిని గెలిపించుకోవడానికి వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ వార్తను వాళ్ళు ప్రకటిస్తున్నారు. ఈరోజు మనము క్రైస్తవులమైన మనము, దేవుని నమ్ముకున్న మనము సిద్ధంగా ఉన్నామా లేదా? ఏమిటి కొరకు దేవుడు చెప్తున్నాడు, యేసు ప్రభు మీరు సువార్తను ప్రకటించండి, ఈ లోకము అశాశ్వతమైనది. దేవుడు స్పష్టంగా తెలియతామా? ఏమిటున్నాము కాదు. సిద్ధమా అనే మాట ఎక్కడ రాయబడిందంటే నేను తెలియపరుస్తాను చివరిగా. అందుకే ప్రేమైన దేవుని బిడ్డారా, మార్కు సువార్త మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహైదు వచనంలో ఏం రాయబడింది తెలుసా? ఎక్కడికి వెళ్ళాలంట? కనీసము నీ ఇరుగు పొరుగు కా నీ ఇరుగు, నీ పొరుగు, నీ గ్రామము, నీ వీధి, నీ ఇంటి పక్క. ఏమంటున్నాడు? సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. జీవ మార్గానికి పోవు మార్గాన్ని వెతుకుతాడు, బుద్ధిహీనుడైతే నాశనాన్ని వెతుక్కుంటాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు తెలియపరుస్తున్నాడు. లూకా సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఏడవ వచనం చూడండి. మనకు ఒక యజమానుడు ఉన్నాడు, మనకు ఒక నాయకుడు ఉన్నాడు, ఒక మనకు ఒక ప్రధాని ఉన్నాడు, మనకు ఒక రాజు ఉన్నాడు, మనకు ఒక దేవుడుగా ఉన్నాడు, సర్వలోకాన్ని సృష్టించిన వాడు ఉన్నాడు. అందుకే మనకు యజమానుడు. ఎవరయ్యా యజమానుడు అంటే? నీవు నేను సేవిస్తున్న దేవుడు. యజమానుడు ఎవరు? నీవు నువ్వు సేవిస్తున్న దేవుడు. చూడండి, ఆ తన యజమానునికి నా యజమానుని చిత్తము ఎరిగి ఉండి సిద్ధపడక, ఏమంట, అతను చిత్తము చొప్పున జరిగింపకుండు దాసునికి హల్లెలూయా. ఏమంట? రెండున్నాయి, దేవుని చిత్తం ఉంది, దయ్యము చిత్తం ఉంది. దయ్యము చిత్తం ఏం చేస్తుంటే అది చేయమంటుంది. లోకంలోనికి దేవుడు చెప్తున్నాడు సిద్ధంగా ఉండు. ఏమంటున్నాడు ఇక్కడ? సిద్ధపడక. నువ్వు ప్రార్థనకు సిద్ధపడి వచ్చావా? సిద్ధపడి రాలేదా? నువ్వు ఏ ఊరికైనా వెళ్ళినప్పుడు సిద్ధపడి నువ్వు బట్టలు తీసుకుని వెళ్ళావా? సిద్ధపడి వెళ్ళలేదా? నువ్వు బస్సు ఎక్కినప్పుడు ఛార్జీకి తగినంత మూల్యము, తగినంత డబ్బు నువ్వు చేరవలసిన గమ్యానికి అక్కడ తిరిగి రావడానికి సమకూర్చుకుని వెళ్ళావా? సిద్ధంగా ఉన్నావా లేదా? యజమానుడు అడుగుతున్నాడు నిన్ను నన్ను. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు? మనకంటూ ఒక యజమానుడు ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా లేదా? చెల్లి తల్లి సిద్ధమా అని ప్రభు అడిగితే ఏమంటావు నువ్వు? సిద్ధము లేనయ్యా అని అడుగుతావా? అందుకే దేవుడు చెప్తున్నాడు చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదైదు పదహారు వచనంలో చూడండి, దేవుడు స్పష్టంగా తెలియపరచాడు ఇక్కడ ఈ మాట విని విని ఇక్కడ చూడండి ఆ సువార్తను పదైదు నుంచి అమ్మా. కాగా నా వలనైనంత మట్టుకు రోమాలోని మీకును. హల్లెలూయా. ఏమంటున్నాడు? సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ లోకంలో ప్రకటిస్తున్నారు. సిద్ధపాటు ఉండి ఎండ వేడి ఎండ సొడ తట్టుకొని వాళ్ళు తట్టుకుంటూ వాళ్ళు గెలుపు కొరకు సిద్ధంగా ప్రాకులాడుతుంటే, వాళ్ళ వార్తలు వాళ్ళు ప్రచురం చేస్తుంటే, ఇక్కడ మనల్ని ఏమన్నాడు? సిగ్గుంటే ఏమంటున్నాడు పైన రాసిన మాటలో? సిగ్గుపడకుండగా ఇది తప్పు కాదు, తప్పు చేసిన వాళ్ళు ఖండించి ఇది చేయొద్దండి చెప్పండి. అమ్మా నువ్వు సిద్ధపడమ్మా, ఇది మార్చుకో, మన జీవితాన్ని నీ బ్రతుకును మార్చుకో, సిద్ధపడు, నీ కుటుంబం బాగుంటుంది ప్రకటించండి, సిగ్గుపడొద్దండి. ఏమంటున్నాడు నా ప్రేమైన దేవుని బిడ్డలారా? పౌలు గారు చెప్తున్నారు. ఏమంటున్నాడు? సువార్త ప్రకటింపక, సువార్త ప్రకటించుటక. సువార్త ప్రకటిస్తున్నావా? సువార్త ప్రకటించలేకపోతున్నావా? సిద్ధంగా ఉండు, సిద్ధంగా ఉండు. దేవుడు చెప్తున్నాడు ఇక్కడ, సువార్త ప్రకటించుటకు సిద్ధముగా. సిద్ధమేనా? ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? సిద్ధమా? ఇలా చూస్తే సిద్ధమా అని ఉంటుంది, ఇలా చూస్తే సిద్ధమా అని కనపడుతుంది. మళ్ళీ నీవు నువ్వు ఎలా ఉన్నావు? సిద్ధంగా ఉన్నామా? ఏమిటి కొరకు? యేసును ప్రకటించడానికి సిద్ధంగా ఉండు. యేసయ్య దగ్గర నీ బాధలు చెప్పుడానికి సిద్ధంగా ఉండు. అందుకే సువార్తను ప్రకటిస్తున్న యేసు ప్రభు వారు చెప్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? కొరింథీయులకు రాసిన పత్రిక రాయబడి ఉంది. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనం చూసుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పౌలు గారు చెప్తున్నాడు ఇక్కడ పన్నెండో అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు. ఇదిగో ఈ మూడవసారి మీ యొద్దకు వచ్చుటకు సిద్ధంగా ఉన్నాను. వచ్చినప్పుడు ఏమిటికి? ఇక్కడ కూడా ఏముంది? అక్కడ సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నాడు. పౌలు గారు మరలా మీ దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు, సిద్ధముగా ఉన్నాను, వచ్చినప్పుడు మీకు భారముగా ఉండను. మీ సొత్తును కాదు, మీ డబ్బు అడగలేదు నేను, మీ బంగారం అడగటం లేదు నేను. యేసు ప్రభు దరిద్రుడుగా లోకానికి రావడానికి కారణం ఏమిటో తెలుసా? యేసు నిన్ను ధనవంతుడు చేయడానికి. అది నీకు తెలియదు, అర్థం కాదు. దరిద్రము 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 దరిద్రం అనుకుంటూనే ఉన్నావు. నువ్వు సిద్ధపాటు లేదు, ప్రార్థన చేసుకోవడానికి సిద్ధము లేదు, బైబిల్ చూసుకోవడానికి సిద్ధము లేవు, దేవుని దగ్గర రావడానికి సిద్ధము లేవు. ఏం చేస్తున్నావు? నీ పరిస్థితులను నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావు, నీ ఇంట్లో ఉండేటివన్నీ జ్ఞాపకం చేసుకుంటున్నావు. దేవుడు చెప్తున్నాడు పౌలు ద్వారా, నేను మీ దగ్గర రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నేను మీ దగ్గర రావడానికి సిద్ధంగా ఉన్నానని ప్రభు చెప్తున్నాడు. అందుకే సిద్ధమా? ఏమిటి కొరకు సిద్ధంగా ఉండాలి? ఏమిటి కొరకు సిద్ధంగా ఉండాలి? మనము సువార్త ప్రకటించడానికి. ఈరోజు రాజకీయ పార్టీలు చూస్తే వారు వారి పార్టీలో వారి నాయకులను వాళ్ళు గెలిపించుకోవడానికి సిద్ధంగా ప్రయాసపడుతుంటే, ఈరోజు ప్రార్థన చేయడానికి నిరాశ, ప్రార్థన చేసుకోలేక మనం ఏం చేస్తాం? సిగ్గుపడుతూ నీ ఇంటి పక్కన వాళ్ళకి సువార్త ప్రకటించావా? దేవుని గురించి తెలియపరిచావా? అందుకే దేవుడు చెప్తున్నాడు సిద్ధమా. ఏమంటున్నాడు? నష్టానికైనా సిద్ధంగా ఉండాలి, లాభానికైనా సిద్ధంగా ఉండాలి, వ్యాధి వచ్చినా సిద్ధంగా ఉండాలి, శ్రమ వచ్చినా కూడా సిద్ధంగా ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే సిద్ధముగా ఉన్నాను, వచ్చినప్పుడు మీకు భారముగా నుండను, మీ సొమ్మును కాదు మిమ్మునే కోరుచున్నాను. ఎవరు కోరుతున్నాడు? నిన్ను నన్నే. దేవుడు నిన్ను నన్ను సిద్ధపరచడానికి దేవుడు కోరుతున్నాడమ్మా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్న మాటలు సిద్ధముగా ఉన్నామా లేదనేది చూడండి. అపోస్తుల కార్యము చూడండి, రెండో అధ్యాయము పదమూడవ వచనం చూడండి. రెండో అధ్యాయం పదమూడవ వచనం రాయబడి ఉంది. ఇక్కడ కూడా ఒక శ్రేష్టమైన మాట. ఇరవై ఒకటో అధ్యాయము పదమూడవ వచనం, అపోస్తుల కార్యము రెండో అధ్యాయము పదమూడవ వచనం చూడండి. ఇక్కడ ఇరవై ఒకటి పదమూడు ఆ ఇక్కడ చూడండి, పౌలు ఇంతెందుకు ఏ ఓడిపోయిన వాళ్ళు ఏడుస్తారు, బాధపడతారు, మా నాయకుడు ఓడిపోయాడే అని. నువ్వు ఏడుసు, ఎవరి కొరకు? ప్రజల శ్రేయస్సు కొరకు ఏడుసు. మంచి నాయకుడు కావాలని ఏడుచు, మంచి జీవితం కావాలని ఏడువు, ప్రార్థన జీవితంలో ఉండు, గడుపు నీవు. పౌలు గారు అంటున్నాడు, నేనైతే ప్రభు అయిన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడుటకు మాత్రమే కాక. హల్లెలూయా. క్రైస్తవులమైన మనము లాభానికైనా సిద్ధంగా ఉండాలి. మీరే చెప్పారు, లాభానికి కరువుకైనా కష్టానికైనా సిద్ధంగా ఉండాలి. ప్రభు చెప్తున్నాడు ఇక్కడ, సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఉండండి.
రెండవది, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఈ మాటలు చూస్తే సావడానికే కూడా సిద్ధంగా ఉండాలంట. ఏమిటికి? సావడానికి కూడా, మరణానికి కూడా ఎనికంజేయకుండా సిద్ధంగా ఉండాలి. అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఈ మాటలు కొంచెం సంపూర్ణంగా చదువుదాం. పన్నెండో అధ్యాయం పద్నాలుగు నుంచి పదహైదు వరకు చూసుకుందాం. ఆ వచ్చినప్పుడు మీరు భారముగా ఉండను, మీ సొత్తును కాదు మిమ్మునే కోరుచున్నాను. పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు, తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తి ఎవరు సంపాదాలంటమ్మా? ఎవరు సంపాదించాలి? తల్లిదండ్రులు చచ్చిపోయిన తర్వాత పిల్లలు ఏమి లేకపోతే ఇరుగింటి వాడు పొరుగింటి వాడు మీ తల్లిదండ్రులు విచ్చలవిడిగా తిని త్రాగి పాపిష్టి కార్యాలు చేసి చేసి దేవుని శాపం కొట్టుకొని భూమి పైన ఏమి లేకుండా చేశారా కట్టు బట్టలతో. కానీ ఈరోజు ప్రభు చెప్తున్నాడు నీకు నాకు, ఈ లోకములో ఉన్నప్పుడు సిద్ధపడాలి. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును, మూడురాలు తన ఇల్లును పెరికి పారవేయును. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు ఏమంటున్నా అంటే ఈ లోకములో సిద్ధపడుకో, సిద్ధపాటు ఉండాలి. సిద్ధపాటు లేని జీవితము, సిద్ధపాటు లేని బ్రతుకు అలా ఇలా ఉంటుంది, అలల వలె ఉంటుంది. గాలి అలా ఇలా ఉన్నప్పుడు అటు పోతాడు ఇటు పోతాడు మనిషి. ఆ పెద్ద సుట్టగాలు వచ్చేప్పుడు దాన్ని కొట్టుకుని పోతాడు. తూర్పు పోసినప్పుడు ఏమవుతుంది? గట్టి విత్తనము నిలబడుతుంది, తాలి విత్తనము గాల్లో కలిసిపోతుంది. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, అందుకే ఈరోజు సిద్ధమా అనే మాట వింటున్నావు. ఒకటి దేవుడు చెప్తున్నాడు, ఏమంటున్నాడు? ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నావా? ప్రభు ఏం చెప్తున్నాడు? సువార్త ప్రకటించడానికి సిద్ధంగా ఉండు. పౌలు ఏం చెప్తున్నాడు? నీవు నీతిగా సంపాదించుకోవడానికి సిద్ధంగా ఉండు. ప్రభు ఏం చెప్తున్నాడు? ఆయన మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉండు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, అందుకే చూడండి ఈ మాటలు చూద్దాం. ఏమంటున్నాడు తెలుసా? ఈ మాటలు చాలా శ్రేష్టంగా రాయబడినది. రెండో తిమోతి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఆరో వచనం చూడండి. నేనిప్పుడే ఇప్పుడే ఇంకా అవకాశం లేదు, ఇప్పుడే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఈ లోకములో ఉండేది ఏది మన వెంట రాదు. ఇప్పుడే మార్పు చెంది ఏమంటున్నాడు తెలుసా? నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. సిద్ధంగా ఉండండి. దేవుని రాకడ సమీపంగా ఉంది, సిద్ధంగా ఉండండి. ప్రభు వాక్యం వింటున్న మీరు సిద్ధంగా ఉండండి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు, ముగ్గురు వ్యక్తులు సావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు తెలుసా?
సావైనా బ్రతుకైనా దేవుని కొరకు ఒక రాజు దగ్గర నిలబడి కూడా మరణాన్ని సావైనా బ్రతికినా మేము దేవుని కొరకే బ్రతుకుతామని ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఎవరు వాళ్ళు? షడ్రక్, మెషక్, అబేద్నెగోలు. అలాంటి జీవితం ఉందా నీకు నాకు? అలాంటి బ్రతుకు ఉందా నీకు నాకు? బ్రతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, జీవించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. నా ప్రియమైన దేవుని బిడ్డారా, మీరు సిద్ధంగా ఉండాలి. ఏమిటి కొరకు తెలుసా? ఈ మాట చూడు, దానియేలు గ్రంథం మూడో అధ్యాయం పదహారు పద్దెనిమిది వచనాలు చూద్దాం. దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదహారు పద్దెనిమిది వచనాలు. ఇలాంటి జీవితం కావాలి, ఇలాంటి మనుషులు కావాలి మానవుని జీవితంలో. చూడండి, షడ్రేకు, మెషేకును, అబేద్నెగోవు రాజుతో ఇలాగు చెప్పిరి, అబేద్నెజరు ఆ ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలనని చింత మాకు లేదు. రాజు దగ్గర మాట్లాడుతున్నారు వీరు సిద్ధంగా ఉండి. మేము సేవిస్తున్న దేవుడు మండుచున్న వేడిమిలో ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి, దేవునికి స్తోత్రం. ప్రకటిస్తున్నారు రాజు దగ్గరికి వెళ్ళి, రాజు దగ్గరికి వెళ్ళి ప్రకటిస్తున్నారు. ఏమని ప్రకటిస్తున్నారు? నువ్వు చెప్పింది వినము రాజా, నువ్వు చెప్పింది వినము, మేము సేవిస్తున్న దేవుడు సజీవుడు, మేము సేవిస్తున్న దేవుడు సజీవుడు, మేము ఆరాధిస్తున్న దేవుడు నిజమైన దేవుడు, ఆయన తప్ప ఏరేది మేము చేయమన్నారు. అందుకు వాళ్ళని ఏం చేశారు తెలుసా? ఏమంటున్నాడు? అగ్నిగుండంలో పారేశారు. అగ్నిగుండంలో పారేస్తే అగ్నిగుండంలో వేసిన వాళ్ళు చనిపోయారు, కానీ ఈ సిద్ధపడిన వాళ్ళు ఏమయ్యారు? సజీవంగా బ్రతికారు. అందుకు ఈరోజు సిద్ధంగా ఉండాలి. ఎందుకు? సువార్తను ప్రకటించడానికి. బైబిల్ రాయబడింది, అపోస్తలుడైన పౌలు తిమోతి రాసిన పత్రికలు అంటాడు, రాజుల కొరకు అధికారుల కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈరోజు ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారో తెలియదు, కానీ గెలుపు మాత్రము ఒక్కరిది. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహైదు వచనం చూసి ముగించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదహైదవ వచనం, కాగా నా వలన అయినంత మటుకు రోమాలోని మీకును మనకే సువార్త ప్రకటించడానికి సిద్ధంగా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనం కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకొరకు? దేవుని కొరకు సిద్ధంగా ఉండాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తెలియపరిచిన రీతిగా సిద్ధంగా ఉందాం. దేవుడు మనకు ఏం చెప్తున్నాడు దాని అడుగు జాడల్లో ఉండి సిద్ధంగా బ్రతుకుదాం. ఈ లోకంలో పిల్లల కొరకు సిద్ధంగా ఉందాం. ఈ లోకంలో సమాజం కొరకు సిద్ధంగా ఉందాం. ప్రభు మనకిచ్చిన ఆధిక్యత మనం పొందుకుందాం. అందుకే చూడండి, ఒక్క మాట చూపించి ముగిస్తాను చూడండి. సిద్ధము లేని స్త్రీలు కూడా ఉన్నారు. స్త్రీలకు ప్రత్యేకంగా తెలియపరుస్తున్నాడు దేవుడు. ఎక్కడ చూడండి, దేవుని మాట, ఈ మాట చాలా మూల్యం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పది పదకొండు వచనాలు చదివి క్లుప్తంగా ముగిస్తాను. మీరు చూడండి ఇక్కడ మత్తయి సువార్త ఇరవై అధ్యాయము పది పదకొండు వచనాలు. వారు కొనుపోబడుచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్న సిద్ధపడి ఉన్న వాళ్ళు అతనితో కూడా పెళ్లి విందుకు లోపలికి ఏమయ్యారు? పది మంది పోయారు, పది మంది వెళ్ళారు. పది మంది వెళ్ళిన తర్వాత ఏమైంది? రానే వచ్చేసాడు నాయకుడు, రానే వచ్చేసాడు. చీకటి సంబంధమైన ఆ దురాత్మల చేత వాళ్ళ దగ్గర నూనె లేదు. దేవుడు వచ్చినప్పుడు దివిటీలు పట్టుకొని నిలబడాలి. దివిటీలు పట్టుకొని నిలబడకుండా ఏమయ్యారంటే ఆ బుద్ధి లేని స్త్రీలు, అమ్మ మన దగ్గర ఉండే నూనె ఇయ్యండి అని అడిగాడు. ఐదు మంది ఏం చేశారు? ఐదు మంది సిద్ధంగా వచ్చారు. ఐదు మంది సిద్ధంగా వచ్చారు. ఈరోజు తాళపు చెవి ఎవరి దగ్గర తెలుసా? ప్రభు యేసు ప్రభు దగ్గర ఉంది. ఎవరికైతే తాళపు చెవి ఇస్తాడో వాళ్ళకే దేవుడు విజయాన్ని ఇస్తాడు, పరలోకమైన విజయాన్ని. ఎవడైతే తాళపు చెవి ఇస్తాడో వారికి శాంతి సమాధానం ఇస్తాడు. ఎవరికైతే దేవుడు ఆ తాళపు చెవి ఆజ్ఞ ఇస్తాడో వాళ్ళే గొప్ప వాళ్ళుగా ఎంచించబడతారు. అందుకే నా ప్రేమైన దేవుని బిడ్డలు, ఎవరైతే యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి, ఎవరైతే యేసు ప్రభు నిజమైన దేవుడు నమ్మి ఆయన వైపు చూస్తే ఆయన కార్యాలు మనం చూడగలం. దేవుడి మాట దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచుదాం. ప్రభువా, నేను సిద్ధంగా లేను, నేను ఈరోజు సిద్ధపడాలి. ఈ లోకంలో చూస్తున్న పార్టీల వైపు చూసైనా వాళ్ళు ఎండకు ప్రయాసపడుతున్నారు. వారి నాయకుని గెలిపించుకోవాలని, ఒక రాజును చూడాలని. ఈరోజు మా రాజువు యేసు ప్రభువు, నీ కొరకు మేము సిద్ధంగా ఉండి మంచి పాలన చూడాలని మాకు సిద్ధపాటు కావాలి ప్రభువా. ఎండ వేడి ఉంది, వాతావరణము సమకూర్చు, వర్షాన్ని మేము సిద్ధంగా నిలబడి ఇక్కడ ప్రార్థన చేస్తున్నామని నువ్వు తీర్మానం చేసుకుని ప్రార్థన చేసుకో. ప్రభు నీకు మంచి శ్రేష్టమైన దీవెనిస్తాడు. కన్ను మూసుకుని పొరపాట్లను ప్రభు దగ్గర ఒప్పుకో, ప్రభు దగ్గర ఒప్పుకో. దేవుడు ఒక్కడి నమ్మదగిన వాడు. ఆయన మహోన్నతుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన జీవము కలిగిన దేవుడు. ప్రార్థన చేసుకో. ఇది అనుకూలమైన సమయము, ఇది రక్షణ దినము. నువ్వు ఊహించుకోలేవు, నీకు అర్థము కాదు పరిస్థితి.
నీకు అర్థము కాని పరిస్థితులు దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. నీకు ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడిన రీతిగా దుప్పి ఆ నీటి వాగుల దగ్గరకు సిద్ధపడి పరిగెత్తింది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు సిద్ధపడు. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగిన దేవానికి స్తోత్రాలు. ఈరోజు విన్న మాటలు నీ బిడ్డల హృదయంలో ఫలింపచేయి. ఈ ప్రాంతాన్ని, మా మధ్యకు వచ్చిన పాలకులను, వారి బృందాన్ని నువ్వు ప్రేమించి నడిపించావు, స్తోత్రాలు. వారిని కూడా సిద్ధపరిచి నీ కొరకు బ్రతకడానికి ప్రభువా, నీ యందు విశ్వాసం ఉంచడానికి మనుషులు ఊహించని రీతిగా ప్రభువా, మనుషులు ఊహ కన్నా నీ అమూల్యమైన శ్రేష్టమైన ఖ్యాతిని ప్రకటించడానికి నీ బిడ్డలు బలపరచమని, ఈ వాక్యాన్ని స్థిరపరచమని, నీ బిడ్డ దీవించమని యేసు క్రీస్తు నామమున వేడుకొనుచున్నాం తండ్రి.